హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము టమాటా పండు మిరప్పళ్ళ నిలవ పచ్చడి పెట్టుకుందాము. చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరప్పళ్ళ సీజన్లో బాగా వస్తాయి కదా, వింటర్ సీజన్లో వీటికి తీసుకొని మనము పచ్చడి పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకుందాము. ఫస్ట్ వాటిని బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. హాఫ్ కేజీ టమాటాకి పావు కేజీ మిరప్పళ్ళు వేసుకోవాలి. వాటిని కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి తర్వాత తొడిమలు తీసుకోవాలి. దీనికి వచ్చేసి మనము కొలతల ప్రకారం చేసుకుంటే six months to one year దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలో కానీ ఇడ్లీకి దోశకి అన్నీ బాగుంటుంది. నా దగ్గర ఒక చిన్న వేయింగ్ మిషన్ ఉంది కాబట్టి నేను అందులో వెయిట్ చూసుకున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అంటే మనకి వేయింగ్ మిషన్ లేకపోయినా పర్వాలేదు, కరెక్ట్గా నిమ్మకాయ సైజు అంటే గట్టిగా మనం పిసికేస్తే గట్టిగా నిమ్మకాయ అంత సైజు ఉంటే అది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఉప్పు కూడా ఫిఫ్టీ గ్రామ్స్. ఇది గిన్నెతో కలిపి ఇక్కడ హండ్రెడ్ చూపిస్తుంది కదా, ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు. ఆ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు కూడా మనము ఉప్పు తగ్గట్టు వేసుకుంటే చాలు, కొంచెం ఎక్కువ ఉండాలి అంతే. ఇందులో మనం పెద్ద కొలవాల్సిన పని కూడా ఉండదు. తర్వాత టొమాటాలని తీసుకొని మధ్యలో ఉన్న వైట్ని కట్ చేసుకొని ఆ కాయ సైజుని బట్టి ముక్కలు కట్ చేసుకోవాలి. నాలుగు కానీ ఆరు కానీ అలా చేసుకోవాలి. పెద్దవి చేసుకున్నా ఏం కాదు, మనం ఉడకపెడతాం కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. చిన్నగా చేసుకుంటే తక్కువ టైంలో ఉడికిపోతుంది. ముక్కలన్నీ కట్ చేసుకున్నాక నేను ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని సాల్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సాల్టే కొంచెం వేసి ఉడికించుకున్నాను. ఇది ఉడుకుతూ ఉంది. పక్కన ఆ మిర్చిని కట్ చేసుకొని అందులోనే ఇందులోంచి కొంచెం ఉప్పు వేసి బరకగా మనము మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఈ ఉడికిన చింతపండుని టమాటాని వేసి దాంట్లో చక్కగా మిక్సీలో పట్టుకోవాలి. దానికి ముందు అందులోనే ఒక గుప్పెడు వెల్లుల్లి, ఒక స్పూన్ మెంతి పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చక్కగా మెత్తగా క్రీమీగా అవుతుంది. ఉప్పు కొంచెం పక్కకు ఉంచుకొని మిగతాది వేసుకొని మిక్సీ పట్టుకోండి. సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత చూడండి మెత్తగా అయిపోయింది కదా, ఉప్పు చూసుకోండి. తర్వాత అన్నీ కరెక్ట్గా ఉంటే ఒక బాటిల్లో పెట్టేసుకొని కొంచెము మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపుకి పల్లి నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకొని అన్ని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. ఒకసారి అన్నంలో కలిపి చూసుకోండి. మీకు సాల్ట్ అది సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం కలుపుకోండి. పులుపు తక్కువైతే కూడా కొంచెం భయపడాల్సిన పని లేదు. కొంచెం చింతపండుని బాగా వేడి నీళ్ళల్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పెడితే బాగా నానిపోతుంది. దాన్ని మిక్సీలో వేసి కలుపుకోవటమే. తప్పకుండా ట్రై చేయండి.